మెదక్ జిల్లా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డితో కలిసి మెదక్ బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు మీడియాతో మాట్లాడారు. అవినీతి ప్రభుత్వాలకు ప్రజాప్రతినిధులు ఇంటికి పంపుతున్నారని తెలిపారు. కాళేశ్వరం భూ కబ్జాలతో తెలంగాణలో లక్షల కోట్లు దోచుకున్న బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఎన్నికల్లో ఓడించి ఇంటికి పంపారని, ఇప్పుడు ఢిల్లీలోనూ అదే జరిగిందన్నారు. దేశంలో అవినీతికి వ్యతిరేకంగా పోరాడి దీక్షలు చేసిన అన్నా హజారే శిష్యుడిగా అవినీతి రహిత పరిపాలన అందిస్తారని చెప్పిన ఆప్ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ అవినీతి బురద చల్లుకున్నారని విమర్శించారు. చెల్లెమ్మ కవితతో కలిసి సీసాలు అమ్మి షీల్ మహల్ కట్టుకున్నారని ఆరోపించారు.
భారతీయ జనతా పార్టీ దాదాపు 3 దశాబ్దాల తర్వాత హస్తిన రాజకీయాల యొక్క రంగు, రుచి, వాసనను మార్చేసింది. మనం అందరం ఒకటి అర్థం చేసుకోవాలి. ప్రజలు ఢిల్లీలో నెల రోజుల క్రితం ఏ సర్వే ఏజెన్సీని అడిగినా ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుంది, కేజ్రీవాల్ మళ్ళీ గెలుస్తాడు అనేటువంటి ఒక వాతావరణంలోంచి ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారంలో ఆమ్ ఆద్మీ పార్టీ చేసినటువంటి తప్పుల్ని ప్రజల ముందు ఉంచడం మొదలుపెట్టినాము. తప్పులంటే ఏం చేసిర్రు? చెల్లె కవితతో కలిసి సీసాలు అమ్మిర్రు, ఒక్కరు అమ్మలేదు. ముఖ్యమంత్రి గారు అమ్మిర్రు, ఉప ముఖ్యమంత్రి గారు అమ్మిర్రు. వారి మంత్రులలో చాలామంది అవినీతి పరులు అనేటువంటి ఒక ముద్రపడి జైలుకు పోయి వచ్చింది. దేంట్లో పుట్టింది ఆమ్ ఆద్మీ పార్టీ? అన్నా హజారే ఢిల్లీలో ఈ దేశంలో అవినీతి ఎక్కువైంది, రాజకీయాలలో అవినీతి పేరుకొని పోతుంది, ఈ దేశ రాజకీయ యవనిక నుంచి అవినీతిని పారదోలాలని ఒక నిరాహార దీక్ష చేస్తే ఆ దీక్షలకెళ్ళి పుట్టింది ఆమ్ ఆద్మీ పార్టీ. పుట్టినప్పుడు మంచిగానే కనబడ్డారు తెల్ల బట్టలు వేసుకొని, రాను రాను దాని మీద బురద వేసుకున్నారు. ఆ బురద ఏం బురద వేసుకున్నారు? అవినీతి బురద వేసుకున్నారు. ఇట్లాంటి అట్లాంటి అవినీతి కాదు. సీసా నమ్మి శీష్ మహల్ అనే బంగ్లా కట్టుకున్నాడు సార్. ఏంది ఆ బంగ్లా పేరు? ముఖ్యమంత్రి ఉండడానికి కట్టుకున్న బంగ్లా పేరు శీష్ మహల్. సీసా మహల్ అని కట్టుకుంటే మంచిగా ఉంటుండే, కవిత చెప్పనట్టుంది పాపం. సీసా మహల్ అంటే సీసాలు అమ్మితే వచ్చిన పైసలతోటి కట్టుకున్నాం, సీసా మహల్ అని పేరు పెట్టుకుంటే మంచిగా ఉంటుండే. శీష్ మహల్ అనే బంగ్లా కట్టిండు సార్. మీదికి చూస్తే ఎట్లుంటాడు? కనీసం తెల్ల బట్టలు కూడా వేసుకోడు, చెప్పులు వేసుకొని ఊక్కుంటూ ఊక్కుంటూ పోతాడు కేజ్రీవాల్. ఆ బంగ్లాలో ఆయన ఉండే కుర్చీలు, కూర్చునే సోఫాలు, పడుకునే మంచాలు, టాయిలెట్ల ఖరీదు 50 కోట్లు ఖర్చు పెట్టిండు. ఎంత? 50 కోట్లు ఖర్చు పెట్టిండు. ప్రజలకి విరక్తి వచ్చి ఈ అవినీతిని, ఈ కుటుంబ పాలనని, లక్షల కోట్లు దోసుకున్న దాన్ని దూరం పెడదామని కేసీఆర్ను బయటికి పంపిరా లేదా? అట్లే ఢిల్లీలో కూడా అవినీతి అనేటువంటి పార్టీని, ప్రభుత్వాన్ని, ఆమ్ ఆద్మీ పార్టీని ప్రజలు ఇంటికి పంపిరు. దీన్ని బట్టి మనకి ఏం అర్థం కావాలి? మనం ఏం చేసినా జనం నచ్చుతారని అనుకోవద్దు. నీతి కోసం, ధర్మం కోసం, ప్రజల కోసం కష్టపడితే ఎదురుగున్నోడు వందల కోట్లు ఖర్చు పెట్టినా కానీ మెదక్ ఎంపీలాగా రఘునందన్ రావు లాంటి బక్కపలుచటోని గెలిపిస్తారు ప్రజలు.
అందుకని మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు కూడా రేపు ఊర్లలో వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. అరే విజయ్ ఎంత మంచోడు ఉండే, ఉదయ్ ఎంత మంచోడు అనే పేరు తెచ్చుకోవాలి తప్పితే వాడు వార్డు మెంబర్ కాగానే వానికి మెడలు తిరుగుతలేరు అనే పేరు తెచ్చుకున్నారు అనుకో, రేపు మళ్ళీ మనం సర్పంచ్ అయితామా? అందుకని ఎదిగిన కొద్దీ ఒదుగుండ్రి. భారతీయ జనతా పార్టీదే భవిష్యత్తు. 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకున్న భారతీయ జనతా పార్టీ లక్ష్యం నెక్స్ట్ దక్షిణ భారతదేశం తప్పితే ఇంకొకటి కాదు.